నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం నాలేశ్వర్ గ్రామంలో పొలం బాట కార్యక్రమాన్ని నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారులు. సందర్భంగా విద్యుత్ శాఖ అధికారులతో విద్యుత్ షాక్తో పొలాల్లో గేదెలు, మనుషులు రోజుకు ఎక్కడో ఒక దగ్గర మరణిస్తూ ఉండటంతో విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు తీసుకున్నటువంటి నిర్ణయం వరకు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలపై రైతులకు తెలియజేసేందుకు పొలం బాట కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లకు ఉన్నటువంటి వైర్లు తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలిపి వైర్లకు తగలకుండా ఉండేందుకు కంచె ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందని వారన్నారు. కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులతో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఉండాల సర్వీసెస్ ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరగద్దు. మనకి ప్రతిదినము పేపర్లు చూస్తే ఎవరో ఒకరు రైతు విద్యుత్ షాక్ గురై చనిపోతున్నట్టు మనం వార్తలు చూస్తున్నాము. అలా కాకుండా మనకు అవగాహన ఉండాలా. మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడన్నా లో లెవెల్ పోల్స్ కానీ వైర్స్ కానీ ఉంటే మీరు మాకు ముందు ముందే ఇన్ఫామ్ చేయాలా. ప్రమాదం జరిగే లొకేషన్లో మీరు ముందు ముందే మాకు ఇన్ఫామ్ చేస్తే మేము దానికి పోల్ వేసో లేకుంటే వైరు టైట్గా లాగి ప్రమాదరహితంగా చేయడానికి మేము సంకల్పం చేసుకున్నాము. ఈ ట్రాన్స్ఫార్మర్ ప్లింతులు కూడా ఏమన్నా కింద ఉన్నా కానీ లో లెవెల్ ఉన్నా కానీ మీకు పశువులు పోయి ముట్టుకునే పరిస్థితి ఉన్నా కానీ దానికి మనం హైడ్ చేసుకునే ఏర్పాటు చేస్తున్నాం మేము. ఈ డిపార్ట్మెంట్ తరఫున డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కూడా ఎవరు కూడా అజాగ్రత్తగా పనిచేసి ప్రమాదాలకు గురి కాకుండా ఇది డిపార్ట్మెంట్ తరఫున మా లైన్మెన్లకు మీకు అవగాహన సదస్సు ఇది. ఈరోజు మనము కాళేశ్వరం గ్రామంలో మనం ఒక శపథం చేద్దాము. ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో ఎవరు కూడా విద్యుత్ షాక్ గురి కాకుండా మనము జాగ్రత్తగా అతి జాగ్రత్తగా మనము సర్వీసులు వినియోగించుకునే అవసరం ఉన్నది. దీంట్లో భాగంగా మనము రైతులము మీకు వన్ నైన్ వన్ టూ అనే ఒక సర్వీసు ఒక సర్వీస్ నెంబర్ ఇచ్చిన ఫోన్ నెంబర్ ఇచ్చినాం మేము, టోల్ ఫ్రీ నెంబరు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ వన్ నైన్ వన్ టూకు ఫోన్ చేస్తే మాకు ఇమీడియట్గా ఆన్లైన్లో మాకు కంప్లైంట్ వస్తుంది, మేము ఇమీడియట్గా అటెండ్ అవుతాము. మేమే మాకు చెప్పినా అవుతాము, కానీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు ఐడియా ఉండాలా అందరికీ. ఇమీడియట్గా ఏ ప్రాబ్లం ఉన్నా లెవెన్ కేవీ వైర్ తెగిపోయినా, ఎల్టీ వైర్ తెగిపోయినా, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయినా కానీ మేము మార్పిస్తున్నాము. చిన్న కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్స్ మాకు ఏడీ గారికి వ్యాన్ ఉంటుంది, వ్యాన్ ఉంది కదా, ఏడీ గారికి వ్యాన్ ఉంటుంది. చిన్న capacity transformers twenty five K V, sixteen K V D T Rs మేమే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ఇటు పెద్ద అరవై మూడు వంద ట్రాన్స్ఫార్మర్లు కూడా మాకు డిపార్ట్మెంట్ త్రీ ఎంటీ వ్యాన్ పెట్టింది, దాంట్లో కూడా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మీరు మాకు ముందు ముందు ఇన్ఫార్మ్ చేస్తే మేము అంత అరేంజ్మెంట్ చేసుకుంటాము. రైతులకు కష్టం కాకుండా ట్రాన్స్పోర్టేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయాలని మాకు రూల్ ఉంది. మీ దాకా రావాలా ఇది. మేము ఏం చేస్తున్నాం డిపార్ట్మెంట్ తరఫున మీకు కూడా ఐడియా రావాలన్న ఉద్దేశంతోనే మీ దాకా వచ్చి ఈ ఆ, ప్రతి సబ్ డివిజన్ లెవెల్లో ఒక ఊరు చేస్తున్నాను నేను, పద్నాలుగు ఊర్లు పెట్టుకున్నా. దానిలో భాగంగా నవీపేట్ మండలంలో నవీపేట ఏడీ గారి దగ్గర ఈ ఊరు ఈరోజు అదృష్టం, ఈరోజు అంశ ఉండే అదృష్టవశాత్తు మేము డైవర్ట్ అయ్యి నాళేశ్వరంకి వచ్చినాం. సంతోషం, బాగా లోపట్టుకుంది. ఇక్కడ అధికారులు పనిచేయడం కూడా ఇంటీరియర్ నిజామాబాద్కు దూరము, చాలా జాగ్రత్తగా పనిచేయండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మా దాకా తీసుకురండి. మీరు కెపాసిటర్ పెట్టుకోవాలి. కెపాసిటర్ పెట్టుకుంటే ప్రతి రైతుకు టూ యాంప్స్ కరెంట్ తగ్గుతుంది. టూ యాంప్స్ కరెంట్ తగ్గితే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ట్వంటీ ఫైవ్ కేవీ మీద నాలుగు మోటార్లు ఉంటే మనం నలుగురం కెపాసిటర్ పెట్టుకుంటే.